చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న శ్రీ సత్యదేవ అయ్యప్ప స్వామి దేవాలయంలో 9వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవ సందర్భంగా బుధవారం సత్యనారాయణ స్వామి వ్రతములు మరియు శ్రీ రమా సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం అత్యధిక వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవాన్ని కామిశెట్టి చంద్రశేఖర్, శ్రీదేవి దంపతులు, అలాగే సత్యనారాయణ స్వామి రత్తాలు అయ్యప్ప దేవాలయ వ్యవస్థాపకులు బొబ్బిళ్ళ మురళి దంపతులు, అయ్యప్ప దేవాలయ అధ్యక్షుడు కామిశెట్టి శైలజా భాస్కర్ దంపతులు హాజరయ్యారు.
చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న శ్రీ సత్యదేవ అయ్యప్ప స్వామి దేవాలయంలో 9వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవ సందర్భంగా బుధవారం సత్యనారాయణ స్వామి వ్రతములు మరియు శ్రీ రమా సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా కనుల పండుగగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవాన్ని కామిశెట్టి చంద్రశేఖర్, శ్రీదేవి దంపతులు, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు అయ్యప్ప దేవాలయ వ్యవస్థాపకులు బొబ్బిళ్ళ మురళీ దంపతులు, అయ్యప్ప దేవాలయ అధ్యక్షుడు కామ్మెట్టి శైలజ భాస్కర్ దంపతులు, మాజీ సీతారామచంద్ర స్వామి దేవాలయ అధ్యక్షుడు దేవరపల్లి గోవర్ధన్ రెడ్డి దంపతులు, అంతటి రాము దంపతులు, ఉప్పల కృష్ణ దంపతులు సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరిగినవి. శ్రీ సత్యదేవ అయ్యప్ప స్వామి ముఖద్వారం ఆర్చ్ శంకుస్థాపన చేసిన దాతలు బొడ్డు శ్రీనివాసరెడ్డి, రేవతి దంపతులు, బొడ్డు సంజీవరెడ్డి, నిర్మలా దంపతులను అయ్యప్ప స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షుడు కాంశెట్టి భాస్కర్ సన్మానించడం జరిగింది. సాయంత్రం 6 గంటలకు సత్యప్రియ గురుస్వామి చేతుల మీదుగా మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అయ్యప్ప దేవాలయ కమిటీ సభ్యులు, అయ్యప్ప భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.